ప్రస్తుత తరానికి తెలియకపోయినా హైదరాబాద్ అంటే ఒకప్పుడు చెరువుల నగరం. ఆరు వందలకు పైగా చెరువులతో అలరారుతూ ప్రజలు నీటి కొరత అంటే ఏమాత్రం తెలియకుండా ప్రజలు హాయిగా జీవించిన చరిత్ర హైదరాబాద్ది. అయితే కబ్జాల కారణంగా ఆ సంఖ్య ఇప్పుడు నూట ఎనభై ఐదుకు చేరింది. రాబోయే రోజుల్లో ఇంకా ఎన్ని చెరువుల సంఖ్య తగ్గుతుందో తెలియదు. కారణం వాటి పరిరక్షణ గాల్లో దీపంలా ఉండటం, అధికార యంత్రాంగం నిర్లక్ష్యం వహించడమే. మరి హైదరాబాద్ ప్రజలు ఇప్పటికే తీవ్రమైన నీటి కొరతతో అల్లాడుతున్న వేళ చెరువులు ఇలా కబ్జాల ద్వారా మాయమవుతూ ఉంటే భవిష్యత్ ఏమిటి? రాబోయే తరం నీటి కొరతతో అల్లాడుతుందా?
వందల కోట్ల కిలోమీటర్ల దూరంలో నుంచి కృష్ణా గోదావరి నదీ జలాల తరలింపు, కోట్ల రూపాయల వ్యయం. హైదరాబాద్ ప్రజల తాగునీటి అవసరాలు తీరాలంటే ఇదీ పరిస్థితి. మరి ఎంత కష్టపడితే ప్రజల అవసరాలు పూర్తిస్థాయిలో తీరుతున్నాయా అంటే లేదనే చెప్పాలి. నగరంలో అనేక ప్రాంతాలు తీవ్ర నీటి కొరతతో అల్లాడుతున్నాయి. ప్రస్తుత వేసవిలోనైతే నగర వ్యాప్తంగా నీటి కొరత నరకమే చూపిస్తోంది. ఇంతటి దుస్థితి రావడానికి కారణం స్వయంకృతాపరాధమే. ఒకప్పుడు హైదరాబాద్ నగర ప్రజల నీటి అవసరాలు తీర్చడంలో కీలక పాత్ర పోషించిన చెరువులు, కుంటలు అంతరించిపోవడమే ప్రస్తుత దుస్థితికి కారణం. నివాస ప్రాంతాల కోసం చెరువుల పూడ్చివేత, కబ్జా రాయుళ్లు కనిపించిన నీటి వనరులన్నింటినీ చెరపట్టిన ఫలితమే ప్రజలు చుక్క నీటి కోసం అల్లాడే దుస్థితి తీసుకొచ్చింది. హైదరాబాద్లో ఒకప్పుడు ఆరు వందల చెరువులుండగా పూడ్చివేతలు, కబ్జాల కారణంగా ప్రస్తుతం వాటి సంఖ్య నూట ఎనభై ఐదుకు తగ్గిపోయింది. కబ్జారాయుళ్ల భూదాహం చూస్తుంటే రాబోయే రోజుల్లో వీటిలో ఇంకా ఎన్ని మిగిలి ఉంటాయో తెలియని పరిస్థితి.
హైదరాబాద్ నగరం చాలా అందమైన నగరం. హైదరాబాద్ నగరాన్ని ఏమంటారంటే సిటీ ఆఫ్ లేక్స్ అండ్ గార్డెన్స్గా మనకు గతంలో చరిత్రకారులు వర్ణించారు. ఆ మేరకు హైదరాబాద్లో చాలా జలవనరులు కూడా పుష్కలంగా ఉన్నటువంటి మాట వాస్తవం. నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ వారి అధ్యయనం ప్రకారము హైదరాబాద్ నగరంలో దాదాపు పన్నెండు వందల చెరువులు ఉన్నాయనేటువంటిది ఒక అధ్యయనంలో తేలింది. అయితే ఇవి కాలక్రమేణా ఏమవుతున్నాయంటే రకరకాల కారణాలతో అంటే ఈ మనకు కబ్జాలకు గురి కావడంతో చాలా ఒక అంటే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి తలెత్తింది. ఈ అంటే మనం చూసినట్టయితే దాదాపుగా హైదరాబాద్ నగరంలో మనం మీరాలం ట్యాంక్ అంటాం, మాసాబ్ ట్యాంక్ అంటాం. ఇవన్నీ కూడా అంటే మనకు ఇవి చెరువులు ఉన్నటువంటి ప్రాంతాలు. మనకు జల్పల్లి చెరువు కానీ, ఉప్పల్ దగ్గర చెరువు కానీ, తర్వాత మన అత్తాపూర్ దగ్గర చెరువు కానీ, ప్రతి అంటే సిటీ ఆఫ్ లేక్స్ అండ్ గార్డెన్స్గా ఉన్నటువంటి నగరము చాలా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యంతో కబ్జాలకు గురి కావడంతో మనకు చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి తలెత్తింది.
హైదరాబాద్ ప్రజల నీటి అవసరాలను తీర్చేందుకు నిజాం నవాబులు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాలతో పాటు అనేక చెరువులు తవ్వించారు. ఇవి నగర ప్రజలను నీటి కొరత అన్నదే తెలియకుండా ఆదుకున్నాయి.
ఎక్కడికక్కడ నీటి అవసరాలను తీర్చాయి. కాలంతో పాటే జనాభా కూడా పెరిగింది. ప్రస్తుతం కోటి మందికి పైగా నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసిస్తున్నారు. ఇక్కడే చెరువులు చిక్కిపోవడం ప్రారంభమైంది. జనావాసాలు జలవనరుల్లోకి చొచ్చుకుపోవడం మొదలైంది. చెరువులు, నీటి కుంటలను పూడ్చివేసి నిర్మాణాలు చేపట్టారు, చేపడుతున్నారు. వీటికి తోడు కబ్జారాయుళ్లు కన్నేయడంతో ఒక్కో చెరువు మాయమవుతూ వచ్చింది. నూట ఎనభై ఐదు మిగిలినా అవి కూడా ఎప్పుడు అంతరించిపోతాయో తెలియని పరిస్థితి. కారణం ఎన్ని చెరువులను కబళించినా కబ్జారాయుళ్ల భూదాహం తీరకపోవడమే.
ఉదాహరణకు హైదరాబాద్ విషయం తీసుకుంటే ఎండాకాలం నీటి కొరత ఉందంటున్నాం. వానాకాలం ఆ నీళ్లు వర్షం వచ్చినప్పుడు అవి ఎక్కడ ఆగాలో తెలియక ఇళ్లకు లోతట్టు ప్రాంతాల్లోకి వస్తున్నాయి. ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని చెప్తారు, అధికారులు ఆ తూతు మంత్రంగా ఆ నాలుగు రోజులు పర్యటన చేస్తారు, మళ్ళీ నిరంతరం అదేవిధంగా జరుగుతుంది. లోతట్టు ప్రాంతాల్లో అనేక కాలనీలు మునిగిపోయిన సందర్భాలు మనం చూస్తున్నాం. ప్రాణ నష్టం, వస్తు నష్టం, ధన నష్టం కూడా. కాబట్టి ప్రభుత్వం మారినా మారకపోయినా ప్రజలు మనసు మారాలి, ఆలోచనలు మారాలి, చెరువులను కాపాడుకోవాలి. హైదరాబాద్ ఒకటే కాదు, రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో కూడా మనం ఇవన్నీ చూస్తున్నాం. ఉదాహరణకు నేను పాలమూరులో ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పాలమూరు చెట్టు అన్న చెరువులను కూడా చూసినప్పటికీ ఇవి ఆ రోజు ఇప్పుడు చిన్న కుంటలుగా మారిపోయినాయి. ఇంకా కొద్ది కాలంలోనే అవి కనుమరుగయ్యే పరిస్థితులు ఉన్నాయి.
పూడ్చివేతలు, కబ్జాల ద్వారా అంతరించిపోయినవి పోను, మిగిలిన చెరువుల పరిరక్షణ ఎలా ఉందని పరిశీలిస్తే అధ్వాన్నంగా ఉంది. నగరంలోని నూట ఎనభై ఐదు చెరువుల్లో ప్రస్తుతం యాభై ఆరు చెరువులకే కంచె ఉంది. మరో అరవై మూడు చెరువులకు కంచె నిర్మించాలని నాలుగేళ్ల క్రితం జీహెచ్ఎంసీ తొంభై మూడు పాయింట్ ఒకటి ఏడు కోట్లను కేటాయించింది కూడా. అయితే ఇప్పటివరకు కేవలం ఒక చెరువుకు మాత్రమే కంచె నిర్మించడం అధికార యంత్రాంగం నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. రెండు వేల పదిలో హెచ్ఎండిఏ ఆధ్వర్యంలోని లేక్ ప్రొటెక్షన్ కమిటీ సర్వే చేసి నూట ఎనభై ఐదు చెరువులకు హద్దులు నిర్ణయించగా నూట యాభై ఏడు చెరువులకు మ్యాపులు తయారయ్యాయి. నిబంధనల ప్రకారం చెరువుల పూర్తిస్థాయి నీటిమట్టం, ఎఫ్టీఎల్, బఫర్ జోనుపై అభ్యంతరాలు, ఫిర్యాదులు స్వీకరిస్తూ నోటిఫికేషన్ జారీ చేయాలి. వాటిని పరిష్కరించిన తర్వాత తుది ప్రకటన వెలువడాలి. కానీ యాభై రెండు చెరువులకే తుది నోటిఫికేషన్ పూర్తయింది. నూట రెండు చెరువులు ప్రాథమిక నోటిఫికేషన్ వద్దే నిలిచాయి. ఇరవై ఎనిమిది చెరువులను సర్వేతోనే సరిపెట్టారు. లేక్ ప్రొటెక్షన్ కమిటీ ఆధ్వర్యంలో దశాబ్ద కాలంగా ఎలాంటి చర్యలూ లేవు. చెరువుల్లో కొందరికి పట్టా భూములు ఉన్నాయని వారు కోర్టును ఆశ్రయించడంతో కంచె నిర్మించడం సాధ్యం కావడం లేదని అధికారులు అంటున్నారు. అయితే చిన్నపాటి సమస్యలను సాకుగా చూపి అధికారులే కబ్జాలను ప్రోత్సహిస్తున్నారనే విమర్శలు ఉన్నాయి.
మొత్తం మీద చూస్తే మాత్రం హైదరాబాదులో కబ్జా రాయుళ్లు రెచ్చిపోతూ చెరువులు, తటాకాలను కబళిస్తూ ఉంటే అధికార యంత్రాంగం నిద్రపోతోంది. ఇదే పరిస్థితి కొనసాగి ఉన్న కొద్దిపాటి చెరువులు అంతరించిపోతే భవిష్యత్ ఎలా? ఇప్పటికే నగరంలోని అనేక ప్రాంతాలు నీటి కొరతతో అల్లాడుతున్నాయి. నీటి యుద్ధాలు నిత్యకృత్యమయ్యాయి. ట్యాంకర్ల కోసం ప్రజలు వందలు, వేల రూపాయలు వెచ్చించాల్సిన దుస్థితి ఏర్పడింది. వేసవి వస్తే పరిస్థితి మరింత దుర్భరంగా మారుతోంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో స్థానికంగా అంతో ఇంతో అవసరాలు తీరుస్తున్న చెరువులు కూడా లేకుంటే రాబోయే రోజుల్లో పరిస్థితులు మరింత క్లిష్టతరంగా మారతాయనే భయం నెలకొంది. భవిష్యత్తు తరాలు నీటి కోసం మరింత కటకటలాడాల్సిన ప్రమాదం పొంచి ఉంది. ప్రజలకు నీటి కొరత ముప్పు పొంచి ఉండడమే కాదు, చెరువులు లేకుంటే ప్రకృతి సమతుల్యత కూడా దెబ్బతింటుంది. చేపలు సహా అనేక జీవరాశుల ఆవాసం దెబ్బతింటుంది. ఇదంతా కబ్జారాయుళ్ల స్వార్థం, అధికార యంత్రాంగం మొద్దునిద్ర ఫలితమే.